Hi, welcome to our channel Nelavanka. నా పేరు భువన. నేను 15 ఇయర్స్గా టైలరింగ్ ఫీల్డ్లో ఉన్నాను. ఫస్ట్ 3 ఇయర్స్ ఇంట్లోనే ఉండి చేయడం జరిగింది. తర్వాత అప్డేట్ అవుతూ షాప్ పెట్టి, వర్కర్స్ని పెట్టి షాప్ మెయింటైన్ చేసుకుంటా ఈ 13 ఇయర్స్ సక్సెస్ఫుల్గా రన్ చేయడం జరిగింది. ఈ 13 ఇయర్స్ నా స్టిచ్చింగ్ వర్క్ అంతా లోకల్గానే చేయడం జరిగింది. ఇక నుంచి సోషల్ మీడియాలో కూడా చేద్దామని చెప్పేసి ఈ ఛానల్ క్రియేట్ చేయడం జరిగింది. మా ఛానల్ కంటెంట్ ఏంటి అంటే, మా వద్ద long frocks, design blouses, saris, half saris, saris తగ్గ మ్యాచింగ్ బ్లౌజెస్ మీరు తెచ్చుకున్నా సరే, లేదా మాకు ఒక పిక్ ఏదైనా షేర్ చేసేసి మేము డిజైన్ చేసి మీరు డిజైన్ చేసి ఇవ్వమన్నా మేము చేసి ఇన్ టైంలో మీకు అందించడానికి రెడీగా ఉంటాము. వీటితో పాటు మా ఛానల్ నందు, మా షాప్ నందు శారీ ప్రీ ప్లీటింగ్ కూడా జరుగుతుంది. శారీ ప్రీ ప్లీటింగ్కి ఆన్లైన్ ఆర్డర్స్ కూడా తీసుకోవడం జరుగుతుంది. శారీ ప్రీ ప్లీటింగ్ కావాలి అనుకున్న వాళ్ళు మీ శారీస్ని కొరియర్ చేస్తే మా అడ్రస్కి మేము తిరిగి జాగ్రత్తగా మీకు సౌకర్యంగా ఉండేటట్టు దాన్ని ప్రీ ప్లీటింగ్ చేసి జాగ్రత్తగా మీకు కొరియర్ చేయడం జరుగుతుంది. వీటితో పాటు hair accessories, scrunchies, bows, hair clips, hair bands ఇలాంటివన్నీ మేమే స్వయంగా చేసి ఇవ్వబడును. వీటన్నిటి గురించి మా ఛానల్లో videos day by day upload చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ మాకు దీనికి సంబంధించి ఇంకేమైనా వివరాలు కావాలన్నా, మా గురించి ఇంకేమైనా తెలుసుకోవాలన్నా, మా దగ్గర ఉన్న డిజైన్స్ గురించి ఏమైనా తెలియాలన్నా ఇన్బాక్స్లో మా కాంటాక్ట్ నెంబర్ ఇస్తాము. కాంటాక్ట్ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేస్తే రిప్లై ఇవ్వటం జరుగుతుంది. వీటన్నిటి గురించి తెలుసుకోవాలంటే మా వీడియోస్ అన్నీ ఫాలో అవుతా మా ముందు ముందు అప్డేట్ కోసం లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి మా ఛానల్ ముందుకు తీసుకెళ్ళాలని కోరుకుంటున్నాను. Thank you.